Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ఆల్రెడీ టైటిల్ చూస్తే అర్థమైపోయింది కదండి. Yes, today after a long time I'm gonna attend function. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా. ఈ మధ్యకాలంలో అసలు నేను ఫంక్షన్స్ అటెండ్ చేయలేదండి. ఒక ఫంక్షన్ వచ్చింది కానీ అప్పుడు నేను తిరుపతిలో ఉన్నా, ఆ ఫంక్షన్ మిస్ అయిపోయాను. సో ఎప్పుడు ఎప్పుడు వస్తాయా ఫంక్షన్స్ అని ఎదురు చూస్తున్నా. Because you all know నాకు ఫంక్షన్స్ పార్టీస్ అంటే చాలా ఇష్టము. నేను ఏ ఫంక్షన్ చేయలేదు లేండి ఇప్పటి వరకు, కానీ ఫంక్షన్స్ అటెండ్ చేయడం అంటే ఇష్టం. సో ఈ రోజు ఒక ఫంక్షన్ అటెండ్ చేయాలి, పార్టీ. దానికోసం అని ముందుగానే ఏం కట్టుకోవాలి, ఏం పెట్టుకోవాలి ఇవన్నీ ఆల్రెడీ రెడీ అయిపోయాయి అనమాట. కొన్ని పనులు ఉంటే ఇవి కూడా నేను ఫినిష్ చేసేసి ఇంక ఇప్పుడు బయలుదేరాలని అనుకుంటున్నా. ఎస్పెషల్లీ ఇది నైట్ పార్టీ అనమాట. సో నైట్ టైం రెడీ అయ్యేదానికి మార్నింగ్ రెడీ అయ్యేదానికి చాలా తేడా ఉంటుంది. అండ్ that మనం వెడ్డింగ్ రెడీ అటెండ్ చేస్తున్నామా, లేదా రిసెప్షనా, లేదా బర్త్డేనా, ఎంగేజ్మెంట్, ఇట్లా ఏ పార్టీ ఏ ఫంక్షన్కి అటెండ్ అవుతున్నాం అనే దాన్ని బట్టి కూడా మనం డిఫరెంట్ డిఫరెంట్ గా రెడీ అవుతూ ఉంటాం కదా. రిసెప్షన్, సో రిసెప్షన్ అనేసరికి మనం కొంచెం స్టైలిష్ గా రెడీ అవ్వాలనుకుంటాం కదా. అదే పెళ్లి అంటే మనం పట్టు చీరలు అట్లా కట్టుకొని రెడీ అవుతాం కదా. సో అందుకని ఈ రోజు రిసెప్షన్ పార్టీకి మంచిగా స్టైలిష్ గా రెడీ అవ్వాలని అనుకుంటున్నాను. సరే, దానికి ఏం శారీ తీసుకున్నా, ఏం జ్యువెలరీ ఏంటి అన్నది మీకు షేర్ చేస్తా. ఫస్ట్ పదండి. సో ఈ రోజు నేను కట్టుకుందాం అనుకున్న శారీ ఇదే అండి. ఇది జిమ్మిచూ శారీ అనమాట. లైట్ లావెండర్ షేడ్ ఉంటుంది, కొంచెం పింకిష్ షేడ్ మిక్స్ అయినట్టుగా ఫుల్ వర్క్ శారీ ఇది. దీని బార్డర్ దీని హైలైట్ అనమాట. మొత్తం స్కాలప్ బార్డర్ లాగా వచ్చి full embroidery and chip work తోటి వస్తుంది. Complete party wear sari. And ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్న జిమ్మిచూ ఫ్యాబ్రిక్ కదండి. జిమ్మిచూ ఆల్రెడీ తెలుసు కదా మీకు, చాలా లైట్ వెయిట్ ఉంటుంది, ఫీల్ చాలా బాగుంటుంది అండ్ మంచి షైనీగా కూడా ఉంటుంది. శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా చిన్న చిన్న బుటీస్ కూడా వచ్చినాయి అనమాట. బార్డర్ కేమో ఇలాగా పెద్ద బార్డర్ లాగా వచ్చింది. మొత్తం పైన కింద అంతా కూడా ఇలాగా హెవీ బార్డర్ లాగానే వస్తుంది అనమాట శారీ అంతా కూడాను. ఈ శారీ నేను లాంగ్ బ్యాక్ షీనీడ్స్ లో తీసుకున్నానండి. 2600 or 2700 change అలా పడినట్టు గుర్తు. దీనిలో కూడా అన్ని పేస్టల్ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. అప్పుడు నేను దీనికి ఈ బ్లౌజ్ సెట్ చేసేద్దాం అని అనుకున్నాను, ఎందుకంటే ఈ శారీలో బ్లౌజ్ కుట్టించలేదు. ఇప్పటికిప్పుడు టైలర్ కాల్ చేసినా అవ్వదన్నారు. సో అందుకని నా దగ్గర సేమ్ షేడ్ లో ఉన్న బ్లౌజ్ ఉంది. సో ఈ బ్లౌజ్ తో పేరప్ చేస్తున్నాను. సిల్వర్ కలర్ బ్లౌజ్ కూడా ఉంది, కానీ ఆ సిల్వర్ అండ్ నా దగ్గర ఉన్న సిల్వర్ షేడ్ డిఫరెంట్ గా ఉందన్నమాట. సో అందుకని ఈ బ్లౌజ్ తో పేరప్ చేశాను.
అండ్ ఈ శారీకి జ్యువెలరీ అయితే పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకోవాలనుకున్నాను. ఈ శారీ కొనుక్కున్నప్పుడే ఈ ఇయర్ రింగ్స్ పేర్ చేసుకోవాలి దీనిపైకి అని అనుకున్నాను అనమాట. కొన్ని కొన్ని చీరలు అలా ఫిక్స్ అయిపోతుంటాం కదా, జ్యువెలరీ కూడా ముందే ఫిక్స్ అవుతుంటాం. అలాగా కరెక్ట్ గా ఆ శారీ పైన ఉన్న వర్క్ అండ్ ఈ ఇయర్ రింగ్స్ యొక్క షేడ్ సేమ్ ఉన్నాయి. సో ఇవి పెట్టుకోవాలి అని అనుకున్నా. మెడలోకి ఇంకా ఏం అనుకోలే, ఎందుకంటే పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకున్నప్పుడు మెడలోకి ఏదైనా చిన్నగా పెట్టుకోవాలన్నమాట. సో అది రెడీ అయ్యాక పెట్టుకొని చూసి ఏది బాగుంటే అది పెట్టుకుందామని ఇయర్ రింగ్స్ మాత్రం ఇవి పెట్టుకోవాలని ఫిక్స్ అయ్యా. రెడీ అయిపోయాను అనుకుంటున్నారా? లేదు, ఫేస్ మాత్రం చూస్తున్నారు కదా, లైట్ గా మేకప్ వేసుకొని రెడీ అయిపోయా. అండ్ శారీ కూడా కట్టేసుకున్నాను. ఫుల్ లుక్ తర్వాత చూపిస్తానులేండి, ఇలా చూపిస్తే అర్థం కాదు. రెడీ అయిపోయినప్పుడు మన మేకప్ లో మెయిన్ గా హైలైట్ చేయాల్సిన 2 పాయింట్స్ ఉంటాయి, which are eyes and lips. అంటే మనం ఫేస్ కి ఫౌండేషన్ అది అప్లై చేసేసుకొని కొంచెం మంచిగా కాంపాక్ట్ రాసేసుకున్న తర్వాత మనం ఎంత రెడీ అయినా సరే ఇవి రెండు లేవనుకోండి ప్రాపర్ గా మనం రెడీ అయినట్టు ఉండదు. అదే మనం ఏం అప్లై చేసుకోకపోయినా just do your eyes and lips and you're done, good to go అనమాట. అట్లా ఉంటాయి. ఎందుకంటే లిప్స్టిక్ అండ్ కాజల్ ఇవి రెండు క్రూషియల్ రోల్ ప్లే చేస్తాయి. వింటర్స్ లో మెయిన్ ప్రాబ్లం ఏంటంటే లిప్స్ డ్రై అయిపోతూ ఉంటాయి. మనకి డ్రై లిప్స్ పైన ఏం అప్లై చేసినా మంచిగా ఉండదు. మనకి కావాల్సిన అంటే కొంచెం లిప్ బామ్ కూడా ఉన్నట్లుగా అట్లా కొంచెం మాయిస్ట్ గా ఉండాలి కదా లిప్స్, సాఫ్ట్ గా అట్లా ఉండదు. సో బట్ Mamaearth లో మనకేంటంటే డిఫరెంట్ రేంజ్ ఆఫ్ లిప్స్టిక్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి మ్యాట్ లిప్స్టిక్సే, బట్ మాయిశ్చరైజింగ్ మ్యాట్ లిప్స్టిక్స్ అనమాట. సో ఇది అప్లై చేసుకుంటే మనకి అస్సలు డ్రైగా అనిపించనే అనిపించే లిప్స్ సాఫ్ట్ గా ఉంటాయి, because దీంట్లో అవకాడో ఆయిల్ అండ్ అలాగే వైటమిన్ ఈ ఉన్నాయి కాబట్టి. And now the point is, ఇప్పుడు ఏ లిప్ షేడ్ వేయాలి అని. ఎందుకంటే ఇది pastel colour sari, so pastel colour వేద్దామా, but I'm going to a party, so ఫంక్షన్కి వెళ్తున్నా కాబట్టి కొంచెం బ్రైట్ కలర్ వేద్దామా అన్న డైలమాలో ఉన్నాను. Let's try, will try some shades, ఏది బాగుంటే అది ఉంచుకుందాం. అండ్ ఈ లిప్స్టిక్స్ మనకి మొత్తం 12 షేడ్స్ లో అవైలబుల్ గా ఉంటాయి. మనకి నచ్చిన షేడ్స్ మనం ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఎప్పుడు ఒకటే షేడ్ యూజ్ చేస్తూ ఉంటాం కదా, మనం వేసుకునే డ్రెస్ ని బట్టి, మనం వెళ్ళే ప్లేస్ ని బట్టి, మన మూడ్ ని బట్టి కూడా మనం లిప్ షేడ్స్ ట్రై చేస్తూ ఉంటాం. కాబట్టి మీకు నంబర్ ఆఫ్ లిప్ షేడ్స్ ఉంటాయి Mamaearth లో, లైక్ ఆల్మోస్ట్ 12 షేడ్స్ వరకు ఉన్నాయి. So you can try any of it. So ఇప్పుడైతే నేను కొంచెం ఫస్ట్ పేస్టల్ కలర్ తో ట్రై చేద్దాం అనుకుంటున్నాను. First I try this pink lemonade 10 pink lemonade అనమాట. ఇట్లాగా పింక్ షేడ్ లో ఉంది. Let's try this. Single stroke K smooth గా గ్లైడ్ అవుతుంది అంటే లిప్స్ పైన. I can't tell you, it is so smooth. Such a beautiful pink colour కదా. Let's try కొంచెం డార్క్ చేద్దాం, ఎందుకంటే this is కొంచెం ఇంకా బ్రైటన్ అప్ చేస్తే బాగుంటుంది కదా. Will try next shade. Next will try candy floss pink, which is number 3. ఇది ఇంకొంచెం ఇట్లా ఈ లావెండర్ షేడ్ లా ఉందన్నమాట, ఎందుకంటే మనం లావెండర్ కలర్ కట్టుకున్నాం కదా. Let's try this.
సో ఇంకొంచెం డార్కర్ షేడ్ అనమాట దానికన్నా. వావ్, ఎంత బాగా కనిపిస్తుందో కలర్ అయితే. అండ్ లిప్స్ అయితే చాలా చాలా సాఫ్ట్ గా ఉన్నాయి. Now let's try this Plum Punch number 2. ఇది ఇంకొంచెం డార్కర్ షేడ్ ఉంది. సో ఒకే ఒక అప్లికేషన్ తోటే చాలా మంచి కలర్ వస్తుంది. అండ్ అలాగే చాలా సాఫ్ట్ గా ఉంది. జనరల్ గా బ్రైట్ కలర్స్ చూసాం కదా, this is light colour అన్నమాట, సిట్రస్ న్యూడ్. చూసారు కదా, షేడే చాలా light shade. So let's see this. భలే మంచి light colour. So light shade కాదు కానీ will again try the darker shade which is Raisin Punch number 17. ఇదిగోండి కొంచెం darker shade. Look at the colour, so good. So rich colours కావాలి అని అనుకుంటే just one swipe and your lips are ready. అసలు ఈ షేడ్ పెట్టంగానే ఫేస్ అంతా ఒకసారి ఇట్లా బ్రైటన్ అప్ అయిపోయినట్టుగా అనిపిస్తుంది నాకు. I like this shade very much.
వీటిలో మనకి అన్ని డ్రెస్సెస్ కి అకేషన్స్ కి సూట్ అయ్యేలాగా 12 డిఫరెంట్ షేడ్స్ ఉంటాయి. అండ్ అలాగే 12 అవర్ లాంగ్ స్టే ఉంటుందన్నమాట. అండ్ స్మర్జ్ ప్రూఫ్ కూడా. అండ్ వన్ స్ట్రోక్ లోనే ఇంటెన్స్ కలర్ అయితే మనం అచీవ్ చేయొచ్చు. అండ్ ఇందులో ఉన్న avocado oil and vitamin E వల్ల మన లిప్స్ సూపర్ మాయిశ్చర్ గా ఉంటాయి. అండ్ ఇవన్నీ కూడా మనకి మేడ్ సేఫ్ సర్టిఫైడ్ అనమాట. అంటే ఎవ్రీ డే హ్యాపీగా యూజ్ చేసేసుకోవచ్చు.
అండ్ ఎంత రెడీ అయినా కళ్ళకి కాజల్ లేకపోతే ఫేస్ చాలా పేల్గా ఉంటుంది. సో ఇక్కడ Mamaearth కాజల్ అప్లై చేస్తున్నాను.
ఈ మామా చార్కోల్ కాజల్ కూడా 11 అవర్ లాంగ్ స్టే ఉంటుంది, స్మర్జ్ ప్రూఫ్ అండ్ అలాగే మేడ్ సేఫ్ సర్టిఫైడ్.
ఇదిగోండి కాజల్ కూడా అప్లై చేసుకున్న తర్వాత I'm done with my makeup. So ఇంకా జ్యువెలరీ అండ్ హెయిర్ స్టైల్ అయితే సెట్ చేసేసుకుందాము. సో మీరు కనుక ఈ ప్రోడక్ట్స్ ట్రై చేయాలి అని అనుకుంటే వీటి లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. Mamaearth products మనకి Amazon, Nykaa, Flipkart, Purplle అన్నిట్లో అవైలబుల్ గా ఉంటాయి. అండ్ అలాగే Mamaearth అఫీషియల్ వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. వెబ్సైట్ నుంచి కానీ యాప్ నుంచి కానీ ఆర్డర్ చేసుకున్నట్లయితే నా కూపన్ కోడ్ TALKS2024 అనేది యూజ్ చేస్తే మీకు ఎక్స్ట్రా డిస్కౌంట్ కూడా వస్తుంది. అండ్ అలాగే Mamaearth లిజన్స్, లైక్ మీకు ఏమన్నా ఫీడ్బ్యాక్ ఉన్నా, ఏదైనా ఇంప్రూవ్ చేయడానికి ఇంకేమన్నా రివ్యూస్ మీరు షేర్ చేయాలనుకుంటే డెఫినెట్ గా Mamaearth తో షేర్ చేసుకోవచ్చు. మనం ఇచ్చే ఫీడ్బ్యాక్స్ తీసుకొని దాని నుంచి అప్గ్రేడ్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది. లైక్ Mamaearth ఆనియన్ రేంజ్ తీసుకోండి, ఇంకా ఇంప్రూవ్డ్ వెర్షన్ తో వచ్చింది. అలాగే ఎప్పటికప్పుడు అప్గ్రేడ్ చేసుకుంటూనే ఉంటుంది. సో Mamaearth కి మీరు ఏమైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలనుకుంటే డెఫినెట్ గా ఇవ్వచ్చు. అండ్ అలాగే Mamaearth products only ఆన్లైనే కాదండి, ఆఫ్లైన్ లో కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీ నియరెస్ట్ స్టోర్ లో ఎక్కడైనా చూడండి, ఈజీగా దొరికేస్తాయి. సో మొత్తానికి నేను రెడీ అయిపోయాను. ఇదిగోండి ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను. అంటే ఫ్యాన్సీ టైప్ ఆఫ్ శారీ కదా, ఇది రిసెప్షన్ కి అనమాట మేము వెళ్ళేది. సో రిసెప్షన్ కి కాబట్టి కొంచెం ఫ్యాన్సీగా ట్రై స్టైలిష్గా రెడీ అవుదాం అనుకున్నా ట్రెడిషనల్గా కన్నా. సో అందుకని పెద్ద పెద్ద ఫ్యాన్సీ ఇయర్ రింగ్స్ పెట్టి ఇలా రెడీ అయ్యా. అండ్ జుట్టు కూడా చాలా రోజులు అయింది లూజ్ హెయిర్ వేసుకొని, సో ఇట్లా లూజ్ హెయిర్ సెట్ చేసుకున్నా అంతే. అంతే, I'm ready. చేతికి కూడా స్టోన్ బ్యాంగిల్స్ వేసేసుకున్నాను. సో రెడీ, ఫుల్ లుక్ ఎలా ఉన్నది అన్నది అక్కడికి వెళ్ళాక చూపిస్తా, పదండి.
సో మొత్తం రెడీ అయిన తర్వాత ఫుల్ లుక్ అయితే ఇలా ఉందండి. శారీ అయితే నాకు సూపర్ గా నచ్చేసింది. ఇయర్ రింగ్స్ కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయినాయి అనిపించింది. అండ్ నాకు కూడా మంచిగా సెట్ అయినట్టు అనిపించింది. మరి మీకు ఎలా అనిపించిందో డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. సో వచ్చేసాం ఫైనలీ డెస్టినేషన్ కి, which is Alankrita resorts అనమాట. షామీర్పేటలో ఉంది కదా, అక్కడ ఈ రోజు రిసెప్షన్ అనమాట అటెండ్ చేయబోయేది. సో అలంకృత రిసార్ట్స్ కి వచ్చేసాం. కొంచెం దూరమే, it almost took 1 hour to travel.
వచ్చేసాం ఫైనల్లీ మనం అలంకృత రిసార్ట్ కింద. నైట్ వ్యూలో అలంకృత రిసార్ట్ చూసారా ఎలా ఉందో, బ్యూటిఫుల్. అక్కడక్కడ ఓన్లీ ఉన్న దగ్గర మాత్రం లైటింగ్ అరేంజ్ చేశారు. అక్కడ బుద్ధుడు, ఇక్కడ విష్ణుమూర్తి అలా పెట్టి మిగతాదంతా ఇలా the path way. So ఇదంతా లోపల అనమాట. ఇవన్నీ కాటేజెస్, రూమ్స్. ఇక్కడ బుద్ధుడు ఉన్నాడు.
సో ఇది ఎంట్రీ అన్నమాట. అటు ఇటు కూడా బ్యూటిఫుల్ గా ఎలా డెకరేట్ చేశారు. అండ్ ఇంతకీ ఈ వెడ్డింగ్ రిసెప్షన్ ఎవరిది అన్నది నేను చెప్పలేదు కదండి. ఇది మనకి పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్ ఉంది కదండి జనరల్ బజార్ లో పారడైజ్ కి ఎదురుగా, వాళ్ళదనమాట. సో దేవాంశ్ అని మనకి స్టోర్ లో కూడా కనిపిస్తారు అప్పుడప్పుడు. సో వాళ్ళది వెడ్డింగ్ రిసెప్షన్. సో ఆ ఫంక్షన్ కి ఇక్కడ అటెండ్ చేయడానికి వెళ్ళాం అనమాట. మనకి ఇన్విటేషన్ వచ్చింది. సో ఎంట్రీ అయితే సూపర్ గా ఉంది. మొత్తం ఇదంతా చూస్తున్నారు కదా, ఫుల్ ఫ్లవర్ డెకరేషన్స్ తోటి ఏదో హెవెన్ లోకి వెళ్తున్నామా అన్న ఫీల్ వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా original flowers and original leaves అన్ని కూడా ఇవి ఒరిజినల్ వాటితో డెకరేట్ చేశారు. సో it was like చాలా చాలా బాగుంది, ఇంకా మాటల్లో చెప్పలేనంత బాగుంది అనమాట. జస్ట్ లైక్ ఇంకా మనం స్వర్గంలోకి వెళ్తున్నామా ఏంటి అన్న ఫీల్ వచ్చింది. మొత్తం ఒక హెవెన్లీ ఫీల్ అన్నమాట, అట్లా అనిపించింది. నేను ఇంతవరకు ఇంత బ్యూటిఫుల్ డెకరేషన్ అయితే ఎక్కడా చూడలేదు. So I was just awestruck, I was just watching everywhere. అలా మొత్తం చూసుకుంటూ ఉన్నా అనమాట. డెకార్ కానివ్వండి, అంబియన్స్ కానివ్వండి, that lighting కానివ్వండి, ఆ ఫౌంటైన్స్ కానివ్వండి, everything was like so wow. ఇంకా అసలు వావ్ అనేది చాలా చిన్న వర్డ్ అనమాట. అండ్ స్టేజ్ అయితే ఎంత గ్రాండియర్ గా ఉందంటే వెనకంతా డిజిటల్ స్క్రీన్, ఫ్రంట్ అంతా ఫ్లవర్స్, ఇట్లా it was just like a dreamy wedding లాగా అనిపించింది అనమాట. అండ్ the couple entry, మంచిగా ఏంజల్స్ డాన్స్ చేస్తున్నట్టు ఫుల్ వైట్ డ్రెస్సెస్ వేసుకొని అమ్మాయిలు డాన్స్ చేస్తున్నారు. నెక్స్ట్ అబ్బాయిలంతా కూడా ఇట్లా వైట్ డ్రెస్సెస్ విత్ ఫెదర్స్ అవన్నీ పట్టుకొని just like a dreamy wedding, మొత్తం హెవెన్ లో ఏంజల్స్ అందరూ డాన్స్ చేస్తుంటే కపుల్ ఎంటర్ అవుతున్న రేంజ్ లో ఉందన్నమాట. It was very very nice, చాలా బాగుంది.
And the highlight was this entry way. అందరూ ఇక్కడ రకరకాల పిక్స్ అండ్ వీడియోస్ అన్ని తీసుకుంటూ ఉన్నారన్నమాట. జస్ట్ హెవెన్ లా ఉంది. And the couple Devansh and Saranya too good, చాలా బాగా రెడీ అయ్యారు ఇద్దరు. అండ్ ఇద్దరు కూడా మేడ్ ఫర్ ఈచ్ అదర్ లా అనిపించారన్నమాట చూడడానికి. They make a very good pair అని అనిపించింది. సో స్టేజ్ పైన వాళ్ళు కూర్చోగానే, ఎంటర్ అవ్వగానే మొత్తం అటు ఇటు ఫైర్ వర్క్స్, అందరూ డాన్స్ చేస్తూ పక్కన అటు ఇటు చాలా బాగా ఉంది. అండ్ అంతేకాకుండా అక్కడ లైవ్ బ్యాండ్ కూడా అరేంజ్ చేశారన్నమాట. అన్ని ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తూ సింగర్స్ అందరూ పాడుతూ, వెనక అమ్మాయిలు కానీ అబ్బాయి కానీ కోరస్ దగ్గర నుంచి ఎవ్రీథింగ్ అంత బ్యూటిఫుల్ గా పాడుతూ మంచిగా అనిపించింది. అండ్ ఫుడ్ కూడా చాలా బాగా అరేంజ్ చేశారు. ఇదంతా ఫ్రూట్ కౌంటర్ అన్నమాట. మొత్తం అన్ని రకాల ఫ్రూట్స్ ని ఇలాగ అక్కడే అరేంజ్ చేశారు. బ్యూటిఫుల్ గా మొత్తం అంతా అరేంజ్ చేశారు. అండ్ ఓన్లీ ఫ్రూట్స్ అనే కాదండి, రకరకాల ఫ్రూట్ జ్యూసెస్ కూడా ఉన్నాయి. జ్యూస్ బార్ అని ఒకటి ఉందన్నమాట. You get all the juices. ఇక్కడ ఇలాగ రొటేట్ అవుతూ ఉంటే మనకి ఏ జ్యూస్ కావాలో ఆ బాటిల్ జస్ట్ పిక్ చేసుకొని తాగేయడమే. సో అది కూడా చాలా బాగా అనిపించింది. ఫ్రెష్ జ్యూస్ అన్నమాట. అండ్ అక్కడ ఉన్న ప్రతి టేబుల్ అండ్ సోఫా అన్నిటిపైన కూడా ఇలాగ బ్యూటిఫుల్ గా అన్ని డెకరేట్ చేసి పెట్టారన్నమాట. ఇవన్నీ కూడా ఒరిజినల్ ఫ్లవర్స్. ఆ లైటింగ్ కానివ్వండి పర్ఫెక్ట్ గా అంబియన్స్ కి సెట్ అయ్యేలాగా ఉంది. రకరకాల ఇలాగా సోఫా సెట్స్ ఇవన్నీ కూడా డెకరేట్ చేసి పెట్టారు. గెస్ట్ అందరూ వెళ్ళి ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చొని మంచిగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఇదంతా ఏమో ఫుడ్ కౌంటర్. మొత్తం ఫుడ్ అంతా ఒక ఇండోర్ సెక్షన్ లాగా పెట్టారు. ఇంకా ఫుడ్ అయితే ఇంకా రకరకాలు, you name it and you'll find it అన్నట్టు ఉందన్నమాట. అండ్ అన్నిటినీ కూడా చాలా బ్యూటిఫుల్ గా అరేంజ్ చేశారు. ఈవెన్ ఇది సలాడ్స్ ని కూడా మంచిగా అరేంజ్ చేశారన్నమాట. వీళ్ళు బేసిక్ గా మార్వాడీస్ కాబట్టి వీళ్ళది speciality Rajasthani foods are very famous కదా. సో నేను ఫస్ట్ అయితే రాజస్థానీ ఫుడ్స్కి వెళ్ళిపోయా, అవి ట్రై చేద్దాము అని చెప్పి. Not just Rajasthani, అన్ని ఇంటర్నేషనల్ క్యూజిన్స్ కూడా పెట్టారు. అండ్ మన సౌత్ ఇండియన్ ఫుడ్ కూడా అంతా ఉంది. And I really wanted to try something new అనమాట. అందుకని సౌత్ ఇండియన్ ఫుడ్స్కి అయితే ఏం ట్రై చేయలేదు. కానీ సూషీస్ కానివ్వండి, లేకపోతే మాస్టర్ షెఫ్ భక్తి అరోరా కౌంటర్ కూడా ఉందన్నమాట. సో అక్కడ కొన్ని వెరైటీస్ అన్ని కూడా ట్రై చేశాను. అండ్ అన్ని కూడా చాలా యునీక్ అండ్ డిఫరెంట్ అని అనిపించింది. జస్ట్ ఫుడే కాదండి, డెకరేషన్ దగ్గర నుంచి వచ్చిన గెస్ట్ల దగ్గర నుంచి అందరూ కూడా నాకు చాలా యునీక్ గా అనిపించారన్నమాట. ఎందుకంటే మన traditional style of functions and parties వేరుగా ఉంటాయి, వీళ్ళవి వేరుగా ఉంటాయి కదా. సో అన్ని కూడా చాలా బాగా అనిపించినాయి. And finally my favourite stall which is Mithai Mela. ఇక్కడికి వచ్చేసి ఇంకా రకరకాల స్వీట్స్ ఇట్లాంటివన్నీ ట్రై చేశాను అనమాట. ఇంకా సగం కడుపు దానికోసమే ఖాళీ ఉంచుకున్నా నేను అన్న రేంజ్ లో మిగతా అన్ని జస్ట్ అలా టేస్ట్ చేసా అంతే. ఇంకా స్వీట్స్ టేస్ట్ చేస్తేనే మొత్తం కడుపు నిండిపోయింది. అన్ని రకాల స్వీట్స్ అయితే ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఏవైతే డిఫరెంట్ గా ఉన్నాయో అవన్నీ అయితే కొంచెం కొంచెం ట్రై చేశాను అనమాట. స్వీట్స్ అన్నిటిని రకరకాల అన్ని ఒకేసారి గ్యాదర్ చేసుకొని వెళ్ళి ఒక టేబుల్ చూసుకొని అక్కడ పెట్టుకొని అన్నిటిని తినుకుంటూ ఎంజాయ్ చేస్తూ ఏ ఫ్లేవర్ ఎలా ఉంది ఏంటి అన్నవి టేస్ట్ చేశాను. చాలా బాగున్నాయి ప్రతి ఒక్కటి కూడా.
జనరల్ గా మనం ఏదైనా ఫంక్షన్స్ కి, పార్టీస్ కి ఇలా వెళ్ళినప్పుడు ఏం ఇష్టంగా తింటారంటే మీరు? నేనైతే చెప్పవసరం లేదు, I have a sweet tooth. నేను ముందు డెజర్ట్ మీద అటాక్ అని వెళ్ళిపోతా అనమాట. మిగతా అన్ని జస్ట్ టేస్ట్ చేసి అలాగే ఏమున్నాయి ఏంటి అన్నవి చూసినా స్వీట్స్ అండ్ డెజర్ట్స్ మాత్రం ఇంకా బీభత్సంగా తింటా అనమాట. ఆల్మోస్ట్ ఒక వీక్ సరిపడా అంతా నేను తిన్నానా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే చెప్పాను కదండి, I have a sweet tooth, చాలా ఇష్టంగా తింటాను. Especially different different variety of sweets ఉంటాయి చూడండి, అట్లాంటివన్నీ టేస్ట్ చేయాలనుకుంటా అనమాట. సో ఇక్కడ అట్లాంటి వెరైటీ ఆఫ్ డెజర్ట్స్ చాలానే ఉన్నాయి. సో I almost ఒక 8, 9, 10 దాకా రకరకాల స్వీట్లు తిన్నట్టున్నాను నేను. మా ఆయన అయితే జస్ట్ అలా చూస్తున్నారన్నమాట, ఎందుకంటే హీస్ కంప్లీట్లీ ఆపోజిట్ మీ. ఆయన అసలు స్వీటే తినరు, నేను స్వీట్ తప్ప ఇంకోటి తిన్ను, అలా ఉంటుంది. అండ్ అలాగే అక్కడ కాఫీ కౌంటర్ కూడా ఉంది, రకరకాల కాఫీస్ అన్ని కూడా చేసిస్తున్నారు అనమాట, కాఫీ బార్ లాగా. అండ్ బయటకు వచ్చిన తర్వాత మన ఫేవరెట్ ఐస్ క్రీమ్ ని మిస్ చేస్తామా చెప్పండి. అక్కడ cream stone ice cream stall కూడా ఉంది. సో రకరకాల ఐస్ క్రీమ్స్ ఉంటే అవి కూడా కొన్ని ట్రై చేసాం. మా ఆయన అంటున్నారు, ఇన్ని స్వీట్లు తిన్న తర్వాత మళ్ళీ ఐస్ క్రీమ్ తింటావా అంటే, ఓ అన్ని తినేస్తా అని చెప్పి మళ్ళీ ఐస్ క్రీమ్ కూడా తిన్నా. అండ్ మా వారు మాత్రం పాన్ తీసుకున్నారు. సో అక్కడే మనకి లైవ్ లో ఇలాగ రకరకాల పాన్స్ కూడా చేసిస్తున్నారు. ఆయన పాన్ తీసుకున్నారు, నేను ఐస్ క్రీమ్ తీసుకున్నా. ఇంకా కపుల్ని కూడా కంగ్రాచులేట్ చేసేసిన తర్వాత అందరినీ కలిసేసాము, అన్ని తినేసాము. ఇంకా తర్వాత చేసే పనే ఉంటదండి, ఇంటికి బయలుదేరిపోవడమే. సో ఇంకా స్టార్ట్ అయిపోయాం అనమాట. అప్పటికి చాలా లేట్ అయిపోయింది. కాకపోతే నైట్ టైం కాబట్టి పెద్దగా ట్రాఫిక్ అయితే ఉండలేండి. వెళ్ళేటప్పుడు మాత్రం మేము ORR పైనుంచి వెళ్ళాం కాబట్టి ఈజీగానే వెళ్ళిపోయాం. వచ్చేటప్పుడు మనకి హకీంపేట్ ఆర్మీ ఏరియా ఉంటుంది కదండి, అటు నుంచి చూపించింది అనమాట. సో మేము అక్కడ మర్చిపోయాము ఆ గేట్ క్లోజ్ చేస్తారన్న విషయం, ఎందుకంటే లేట్ నైట్ కదా, 9 o'clock కల్లా క్లోజ్ చేస్తారు. అప్పటికే 11:30 12 అయిపోయింది అనమాట టైం. సో గేట్ క్లోజ్ చేస్తారు. అది లోపల నుంచి బయటికి రావడానికి తిరిగి రోడ్ పైకే మాకు ఆల్మోస్ట్ 15 to 20 minutes waste అయిపోయింది అనమాట. ఎందుకంటే అక్కడ ఎవరూ లేరు అడగడానికి కూడా, ఆ గూగుల్లో సరిగ్గా చూపించట్లేదు. ఆ లోపలే తిరిగి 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 ఓ పావు గంటకో అరగంటకో మళ్ళీ రోడ్డు ఎక్కామన్నమాట. సో ఎలా అయితే లేంటి, ఫైనల్ గా ఇంటికైతే చేరుకున్నాం.
హలో అండి, we are back from the function. Function అయితే చాలా బాగా జరిగింది. పార్టీ ఆసమ్ ఉంది, ఒక డ్రీమీ ఫీల్ లాగా వచ్చిందనమాట. చాలా బాగా అనిపించింది. కొంచెం దూరమే అలంకృత రిసార్ట్స్ అంటే, సో వచ్చేసరికి కొంచెం టైం పట్టింది. సో ఇప్పుడు నిద్ర ముంచుకొస్తోంది. సో ఫాస్ట్గా ఇప్పుడు మనం ఈ గెటప్ తీసేసి మంచిగా మేకప్ కూడా ఉంది కదా, ఇదంతా ఎప్పుడు ఎంత టైం అయినా ఎంత అలసిపోయినా మేకప్తో మాత్రం అస్సలు పడుకోకూడదు. దానివల్ల క్లాక్స్ అన్ని క్లోజ్ అయిపోయి మనకి బ్రేక్అవుట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు ప్రాపర్గా మేకప్ అంతా రిమూవ్ చేసుకొని అప్పుడు ఫ్రెష్ అయ్యి పడుకోవాలి. సో function అయితే చూసారు కదా, మీకు కొన్ని గ్లిమ్స్ మాత్రమే యాడ్ చేశాను. సో అది చూస్తేనే మీకు కూడా ఐడియా వచ్చేసి ఉంటుంది. It was like too good, too good అనమాట. డెకార్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, అంటే రెడీ అయ్యి అందరూ వస్తారు కదా వాళ్ళందరూ కూడా. అండ్ మనం ఎక్కువ ఏంటంటే ట్రెడిషనల్ టైప్ ఆఫ్ మన ఫంక్షన్స్ ఎక్కువ అటెండ్ అవుతూ ఉంటాం కదా. సో వీళ్ళది కొంచెం మార్వాడి ఫంక్షన్ కదా, సెలబ్రిటీస్ లాగా ఫుల్ మోడర్న్ మోడర్న్ అటైర్స్లో చాలా బాగా రెడీ అయ్యి వచ్చారు. సో బాగా అనిపించింది ఓవరాల్గా, అంతా బాగా జరిగింది. So that's it for today. See you all in another video. Till then, take care and bye.